అండి, ఈరోజు మంజునాథ్ కలవడానికి వచ్చాను.
యూత్ అందరూ థర్టీ ఫస్ట్ నైట్ ఎంజాయ్ చేయడంలో అలాగే బైకులు నడపడం కానీ స్కిడ్ అయి పడిపోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఇలాగే యాక్సిడెంట్లు అయ్యి చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. కొంతమంది కాళ్ళు చేతులు ఇరగొట్టుకుంటున్నారు. వాళ్ళ గురించి మంచి మెసేజ్.
మంజుని కలవడం జరిగింది. మంజునాథ్తో యూత్ అందరికీ మంచి మెసేజ్ అందించాలనే ఉద్దేశంతో మంజునాథ్ కలవడం జరిగింది. మంజునాథ్ని కనుక్కుందాం, ఏమేమో యూత్కి మంచి సందేశం ఇస్తాడో తెలుసుకొని మీరందరూ కానీ, ఎందుకంటే యూత్ కష్టాలు యూత్కే తెలుసు కాబట్టి అందుకే నేను మంజునాథ్ కలవడం జరిగింది. మనకి అందుబాటులో ఉన్నాడు కాబట్టి ఆ మంజునాథ్ని ఇంటర్వ్యూ తీసుకుందాం. కమాన్ మంజునాథ్ కాదు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు రాబోతోంది. నీలాంటి యూత్ చాలామంది ఉత్సాహంగా ఉత్సాహంగా సంతోషంగా సెలబ్రేషన్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వాళ్ళందరికీ మంచి మెసేజ్ ఇస్తామనే ఉద్దేశంతో నేను అడగడం జరుగుతోంది. మీరు వాళ్ళందరికీ ఏం చెప్పబోతున్నారు చెప్పండి.
ముందుగా అందరికీ ధన్యవాదములు. నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ వీడియో నేను క్లుప్తంగా చెప్పాలనుకున్నానంటే, రెండు వేల ఇరవై నాలుగులో మనము సెలబ్రేట్ అంటే thirty first night thirty first night మనము సెలబ్రేట్ చేసుకుంటాం. కానీ సినిమాలకు కానీ పబ్బులకు కానీ మన వాహనాలు బీభత్సంగా తాగి ఎక్కడెక్కడంటే వాహనాల్లో పడడం కానీ, వెహికల్స్ రోడ్లో తిప్పడం కానీ, రౌండ్స్ ఆఫ్ కానీ, మనం డిన్నర్లకు వెళ్ళి మీరు, ఎందుకంటే రోడ్డు ప్రమాదము చాలా విలువైనది. రోడ్డు ప్రమాదంలో ఎవరు గాయపడు అని నేను అందరికీ ఈ వీడియో చెప్తాను. నూతన సంవత్సరము మనకి మామూలు యాక్చువల్గా అయితే మనకి ఉగాది పండుగ వస్తుంది. కానీ మనము జనవరి ఫస్ట్కే యూత్ అంతా జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఆ యూత్ ఆవేశం నాకు తెలుసు కాబట్టి నేను యూత్ నేను మీకు చెప్పాలనుకుంటున్నా. ఆ రోజు మనము న్యూ ఇయర్ చెప్పాలనుకుంటే మనం వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ మనము వాళ్ళకి happyNewYear చెప్పుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే మన యూత్ బీభత్సంగా తాగడం కానీ, బండ్లు వెహికల్స్ నూట పది నూట ఇరవై స్పీడ్ పోవడం కానీ, ఎక్కడన్నా స్కిడ్ అయి పడడం కానీ ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఒకటి గుర్తు పెట్టుకోండి, యా నూతన సంవత్సరం శుభాకాంక్షలతో పాటు థర్టీ ఫస్ట్ నైట్ ఏమన్నా మీకు జరిగితే మీ కుటుంబాలు రోడ్డును పడతాయి. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు డ్రైవింగ్ చేయండి. డ్రైవింగ్ చేసి మీ బిడ్డ మీ పిల్లల్ని కాపాడండి. ఎందుకంటే మీ జీ మీ మీద మీ జీవితాలు ఆధారపడి ఉంటాయి. మీరు అర్థం చేసుకోండి. మీరు ఏదో మేము తాగినాము బయ్యార్లకు వచ్చి రౌండ్ వేసినామంటే అది కాని పని. ఎందుకంటే ఈరోజు మీరు ఏమై అకస్మాత్తుగా రోడ్డు మీద చనిపోతే మీ పిల్లలు ఈరోజు పస్తులు ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకి న్యూ ఇయర్లు వస్తుంటాయి పోతుంటాయి, కానీ క్యాలెండర్లు మారుతుంటాయి, కానీ మన జీవితాలు మారవు. మన జీవితాలు రొక్కాడితే డొక్కాడిన పరిస్థితి మన జీవితాలు. మీరు ఇదొక్కటే అర్థం పెట్టుకోండి. మీరు కావాలనుకుంటే మీ మీరు మీ కుటుంబ సమేతులతో ఆ రోజు మీ ఇంట్లో ఇంటి మీ ఇల్లు పాటంతా అక్కడే happyNewYear చేసుకోండి. అదే డబ్బులతో ఖర్చులతో మీరు టౌన్కి వెళ్ళడం కానీ ఇట్లా చేయొద్దండి. ఎందుకంటే దయచేసి నిన్న రోజు ఎలక్కుంట నా ఫ్రెండు శివ అతను రోడ్డు ప్రమాదంలో మన ఎలకుంట్ల సమీపంలో చనిపోయాడు. అదేవిధంగా మన రాఘవ రాఘవ మంచి యాక్టరు, మంచి విలను, మంచి మన కనగానపల్లిలో ఎంతోమందికి నవ్వుల యాక్టరు రాఘవ గారు రోడ్డు ప్రమాదాలు చనిపోయాడు. కానీ ఈరోజు ఒక్కొక్కరు రోడ్డు నెక్కుతుంటే మన ఈ సమాజము రేపొద్దున అంతా మనం యాక్సిడెంట్లోనూ చనిపోతాం భయం ఆందోళన అయింది నాకు. దయచేసి మీ అందరికీ రెండు చేతులు జోడించి అడుగుతున్నా, రోడ్డు ప్రమాదంలో రోడ్డు ప్రమాదం జరగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఏమున్నా నిదానంగా డ్రైవింగ్ చేయండి. మేము రెండు చేతులు ఎత్తి మిమ్మల్ని జోడిస్తున్నా.